Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేవెళ్ల ప్రమాదంలో విస్తుపోయే నిజాలు ఒక్కటొక్కటిగా బయటకు వస్తున్నాయి. బస్సును దారుణంగా ఢీకొట్టినటువంటి టిప్పర్ లారీ, ఆ తర్వాత లారీలో ఉన్నటువంటి కంకర అంతా కూడా బస్సులోకి పడిపోయింది. డ్రైవర్ సైడ్ నుంచి డ్యామేజ్ చేసింది టిప్పర్. బస్సు డ్రైవర్ ఎక్కడైతే ఉంటాడో ఆ ప్లేస్ నుంచి పూర్తిగా చీల్చుకుంటూ బస్సు భాగం నుంచి సగం చీల్చుకుంటూ ఎండింగ్ వరకు కూడా ఈ టిప్పర్ దూసుకు వెళ్ళింది. అతివేగంతో వచ్చినటువంటి టిప్పర్ అక్కడ బస్సును ఢీకొనడంతో ఇంత దారుణమైనటువంటి ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ టిప్పర్ ఢీకొన్నటువంటి నేపథ్యంలో దాంట్లో 15 నుంచి 20 టన్నుల వరకు కంకర కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ యొక్క కంకరనే ఇంత భారీగా మరణాలు సంభవించడానికి కారణంగా మారింది. ఈ యొక్క కంకరనే మృత్యు ఘోషను అక్కడ క్రియేట్ చేసింది, వారందరి మృత్యువుకు కారణమైంది. అది కంకర కాదు, యమపాశం లాగా దూసుకు వచ్చింది వారందరికీ పైగా కూడా. టిప్పర్ ఢీకొన్నటువంటి ప్రాంతం వద్ద నుంచి చీల్చుకుంటూ వెళ్ళిన తర్వాత ఒకవేళ టిప్పర్లో గనక కంకర అంత మేరకు లేకపోతే 15-20 టన్నుల లోడ్తో వెళ్తుంది ఆ యొక్క టిప్పర్. ఒకవేళ ఆ టిప్పర్లో ఆ కంకర లేకపోతే ఇప్పుడు అంతమంది చనిపోయి ఉండేవారు కాదంటూ కూడా తెలుస్తుంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తే. ఎందుకంటే కంకర అంతా కూడా ఢీకొన్న తర్వాత బస్సుని ముందు డ్రైవర్ భాగంతో బస్సు డ్రైవర్ భాగాన్ని ఢీకొట్టిన తర్వాత చీల్చుకుంటూ కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ సైడ్కు వెళ్ళింది తప్ప బస్సును పూర్తిగా నుజ్జు నుజ్జు చేయలేదు. ఒక సైడ్ మొత్తం క్లియర్గా కోసుకుంటూ వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. అయితే ఈ పరిణామం తర్వాత లారీలో ఉన్నటువంటి కంకర మొత్తం కూడా ఎట్ ఏ టైం 15 నుంచి 20 టన్నుల మేర ఉన్నటువంటి కంకర అంతా కూడా బస్సులో పడిపోయింది. ఎక్కడ సైడ్ కూడా పడిపోలేదు. కంప్లీట్గా అటు బస్సులో పడిపోవడంతో అక్కడ టిప్పర్ ఢీకొన్న తర్వాత టిప్పర్ వల్ల వచ్చిన ప్రమాదాన్ని తప్పించుకున్నటువంటి ప్రయాణికులు, దాంట్లో కొంత గాయాలతోని సేఫ్గా ఉన్నటువంటి ప్రయాణికులు క్షణాలలోనే టిప్పర్లో ఉన్నటువంటి కంకర అంతా కూడా బస్సు మీద పడడంతో ఇంత భారీ మరణాలు సంభవించాయి. వారికి ఊపిరాడకుండా పూర్తిగా వారి శరీరం పైన ఈ యొక్క కంకర పడి ఛిద్రం చేసింది ఈ యొక్క ప్రమాదం. అక్కడ టిప్పరు 20 నుంచి 25 టన్నులతో ఉంది ఆల్రెడీ. అదేవిధంగా ఒక 15 నుంచి 20 టన్నుల లోడ్తో వస్తుంది. మొత్తం 40-45 టన్నుల బరువు అంతా 40-45 టన్నులతోటి వేగంతో వస్తున్నటువంటి ఒక వాహనం బస్సును ఢీకొట్టింది. ఆ యొక్క వేగము, ఆ టన్నుల బరువు అలా ఉన్నటువంటి ప్రయాణికులను ఒక్కసారిగా ఢీకొనడంతోటి వారందరినీ ఛిద్రం చేసింది. 40 నుంచి 45 టన్నుల బరువుతో వేగంతో వస్తున్నటువంటి ఆ టిప్పరు వారందరి మృత్యుపాశంగా మారింది. వారందరి జీవితాలను ఛిద్రం చేసింది. అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల ఆశలను పూర్తిగా సమాధి చేసింది. ఎవరు ఊహించినటువంటి విధంగా జరిగినటువంటి ఈ ప్రమాదంలో తాజాగా ఈ టిప్పర్లో ఉన్నటువంటి 15 నుంచి 20 టన్నుల కంకరే ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఇంత భారీగా మరణాలు సంభవించడంలో టిప్పర్లో ఉన్నటువంటి ఈ కంకర ప్రధాన పాత్ర పోషించినట్టుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన టిప్పర్ 50% మేరకు కారణమైతే టిప్పర్లో ఉన్నటువంటి కంకర అంతా కూడా బస్సులో పడడంతో ఈ యొక్క ప్రమాద తీవ్రత మరింత పెరిగినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా బస్సులో కంకర కింద శవాలు ఒక్కొక్కటిగా బయటికి తీస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడికి వచ్చినటువంటి స్థానికుల ఆర్తనాదాలు, వారి యొక్క భావోద్వేగం, వారు పెడుతున్నటువంటి కన్నీరు అక్కడున్న వారందరినీ కూడా కలిచివేసింది. వారందరినీ వెంటనే హాస్పిటల్కి తరలించినప్పటికీ కూడా పూర్తిగా కూడా అప్పటికే మరణించినటువంటి దుస్థితి ఏర్పడింది. చాలామందిని స్పాట్లోనే మరణించిపోయారు ఈ యొక్క ప్రమాదంలో. దీంట్లో ఒక్కొక్క అంశం ఇప్పుడే బయటకు వస్తుంది. అదొక కర్వ్ సింగిల్ రోడ్లో ఉన్నటువంటి ప్రాంతము. అది ఎర్లీ మార్నింగ్ సమయంలో వస్తున్నటువంటి వాహనాలు, ఎదురెదురుగా వస్తున్నటువంటి వాహనాలు టిప్పర్ అతివేగంగా దూసుకురావడంతో పాటుగా లోడు, అదేవిధంగా టిప్పర్లో ఉన్నటువంటి కంకర లోడు కూడా అతి ఎక్కువగానే ఉంది. దానికి సరిపడంతగా 15 నుంచి 20 టన్నుల లోడ్ మెయింటైన్ చేసేటువంటి ఆ టిప్పర్ ఆ లోడ్ మొత్తాన్ని కూడా తీసుకొని వస్తున్న సందర్భంలో అతి వేగం అనేది కూడా తన బ్యాలెన్స్ని కంట్రోల్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ టైంలోనే ఓవర్టేక్ చేయడం, ఎదురుగా వస్తున్నటువంటి బస్సుని గుద్దేయడం, ఆ తర్వాత జరిగిన పరిణామం ఇదంతా కూడా వారి మరణాలకి కారణంగా మారింది. ప్రయాణికులందరినీ కూడా తమ గమ్యస్థానాలకు చేరుకున్నాం కాసేపట్లో అనుకున్నటువంటి వారందరికీ కూడా 45 టన్నుల బరువు, ఆ వేగం వారి ప్రాణాలను తీసి ఇప్పుడు సమాధిగా మార్చేసినటువంటి దుర్ఘటన తీవ్ర ఆందోళనగా మారింది.